మన గోదావరి జిల్లాలో ఎటువైపు వెళ్ళినా ఇలాంటి అందమైన లొకేషన్స్ కనిపిస్తూనే ఉంటాయి. ఈ విషయం పక్కన పెడితే ఇక మామిడిపళ్ళు సీజన్ అయిపోయిందనుకున్న టైంలో నాకు రీసెంట్గా మామిడిపళ్ళు అయితే కనిపించాయి. ఎక్కడ అంటారా? పాలకొల్లు నుండి నర్సాపురం వెళ్తున్న దారి మధ్యలో ఈ మామిడిపళ్ళు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ సీజన్ అయిపోయిన తర్వాత కూడా కనిపించాయి. ఈ లొకేషన్లో ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. అంత బాగుంటాయి లొకేషన్స్ వచ్చి. సీజన్ అయితే అయిపోతుంది, మళ్ళీ కనిపించవు కదా అని వీడియో అయితే తీశానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
అంటే ఒక్కోసారి కాస్ట్ పెరుగుతుంది, ఒక్కోసారి తగ్గుతుంది అండి. ఇప్పుడు ప్రజెంట్ మరి సీజన్ అయిపోతుంది కదా, ఏం తగ్గుతుంది అంటారు? మనకి సీజన్ అయ్యే కొద్ది కూడా పెరుగుతుంది అంటండి. మ్యాక్సిమం ఎంత రేట్ వరకు వెళ్తుంది అంటారు ఫైనల్ గా? అంటే పరక లెక్క ఉంటుందండి
ఉండి గోల్డ్ కిలో లెక్క
మనకంటే. సీజన్ అయిపోయే కొద్ది అయితే కిలో లెక్క అయితే అమ్ముతారంట. కిలో ఎంత పడుతుందండి ఫైనల్?
మూడు వందలు.
మూడు వందల యాభై. అంటే ఎన్ని ఎన్ని వస్తాయంటే మ్యాక్సిమం ఇలాంటి కాయలు?
అవైతే మ్యాక్సిమం మూడు కాయలు రెండు కాయలు.
ఓకే, అబ్బో చాలా రేటుకి వెళ్ళిపోతుంది అనమాట. ఒక త్రీ అలా వస్తాయన్నమాట. అంటే ఉండి కొద్ది రేట్ అయితే ఎక్కువైపోతుంది అంట. సో
ఈ మొగల్తూరు మొగల్తూరు అనేటప్పటికి రేట్ నేను ఇంకో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ నుంచి చేసావు కదా.
ఇవి చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి సువర్ణ రేఖలు అంట. మనకి నర్సాపురం వెళ్తున్న దారి మధ్యలో ఇలాంటి మామిడి పళ్ళు చాలా అమ్ముతారు. ఈ చాలా దూరం నుంచి అయితే తీసుకొస్తారంట. నేను ఎందుకు ఫుల్ వీడియో చేస్తున్నానంటే చాలా మందికి తెలుస్తుంది, అంటే తక్కువ రేటుకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఎక్కడంటే మనకి నర్సాపురం వెళ్తున్న దారి మధ్యలో కనిపిస్తాయి.
నేను ఆల్రెడీ షేర్ చేశాను కూడా మేడం. అవి బంగిడి మిల్లేనండి, కవర్కాయ అండి, ఫ్రూట్ ప్యాక్ అయ్యానండి.
ఓకే, అంటే ఎంత ఎంత ఉంటుందండి కాస్ట్?
కాస్ట్ వచ్చి కిలో హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది వచ్చేసి కిలో హండ్రెడ్ రూపీస్ అంట. చూస్తున్నారు కదా ఎన్ని మా ఇవి ఎలా అండి ఇప్పుడు? ఇప్పుడు రేట్ ఎలా ఉంది? Four fifty. ఇప్పుడు ప్రజెంట్ రేట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయంట. బంగినపల్లి ఇవి. ఇవి ఏవైనా అంతేనండి? ఇవి ఏవైనా అంతేనా? ఒకటి ఒకటి ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ.
అవి ఫోర్ ఫిఫ్టీ అండి. అవైతే సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
అవి సిక్స్ అంటే పరకేనండి. ఇవి వచ్చేసి అన్ని ఫోర్ ఫిఫ్టీ అండి. ఇవి వచ్చేసి రసాలు. మనకి ఇందులో కూడా సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అంట. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ ఏవైనా సరే పరక. ఇవి ఒక్కొక్కటి ఒక్కో చోట నుంచి అయితే తీసుకొస్తారని చెప్తున్నారు.
ఇక్కడైతే బోటు పెట్టి అమ్మేస్తున్నారు, చూస్తున్నారు కదా, ఇలా బోటు పెట్టి అయితే అమ్మేస్తున్నారు. మళ్ళీ కలర్ఫుల్ గా ఎక్కడ చూసినా ఈ మామిడి పళ్ళే కనిపిస్తున్నాయి. పొద్దున్నే వచ్చేసి ఇలా పక్కన అయితే పేరుస్తారు అన్నమాట. ఇవి ఎంత అన్నారండి? ఇవి చే- ఇవి కూడా పొ- అంటే బంగినపల్లి కదా ఇవి కూడా. ఇవన్నీ ఇవి చెరుకు రసాలు.
ఇవి చెరుకు రసాలండి.
ఇవి కూడా సేమ్ కాస్టేనండి? అవండి సువర్ణ రెండు యాభై.
ఇవి రెండు యాభై పడుతుంది.
ఇవి తక్కువ రేటు. ఇవి వచ్చేసి రెండు యాభై అంట. భలే ఉన్నాయి.